అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఆ, మనకు తొమ్మిది నెలలు జూలై ఫస్ట్ నుంచి thirty first March twenty twenty five వరకు ఈ తొమ్మిది నెలల కాలానికి సంబంధించి ఈరోజు మన మున్సిపల్ కార్యాలయ ఆవరణలో తైబజార్ వేలంపాట నిర్ణయించుకున్నాము. ఆ, మనకు ఏదైతే మన బేస్ ప్రైస్ ప్రభుత్వ పాటగా నిర్ణయించిన ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు ఏదైతే ఉందో, ముందుగా ఎవరు కూడా రాలేదు. తర్వాత కొంచెం సమయం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మనకు ముగ్గురు పోటీదారుల్లో వనం సురేష్ గారు ఆ ప్రైజ్ తీసుకోవడానికి ముందుకు వచ్చారు. అలాగే మిగిలిన వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చాము, ఇంకెవరన్నా ముందుకు వచ్చేది ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఎవరు రాకపోవడం వల్ల ఆ, మనం ఏదైతే నిర్ణయించిన పాట ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేలకు త- సురేష్ గారికి, వనం సురేష్ గారికి ఇవ్వడం జరిగింది. తనకు ఏడు రోజులలో అమౌంట్ కట్టాల్సిందిగా, అగ్రిమెంట్ కూడా చేసుకోవాల్సిందిగా, అంటే వన్ బై థర్డ్ అమౌంట్ కట్టమని చెప్పి చెప్పాము. ఫైవ్ ల్యాక్స్ ఆల్రెడీ డిపాజిట్ చేశారు కాబట్టి మిగిలిపోయిన two lakhs sixty two thousand something ఏదో ఏదైతే వస్తుందో ఆ అమౌంట్, అలాగే అగ్రిమెంట్ కూడా మిగిలిన ఈ సెవెన్ డేస్లో చేసుకుంటారు. అలాగే మిగిలిన టూ బై థర్డ్ అమౌంట్ కూడా మూడు వాయిదాల్లో చెల్లించమని చెప్పేసి కూడా మనము చెప్పేసి అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ కూడా ప్రొడ్యూస్ చేయమని చెప్పాము మనము. ఈ అన్ని కండిషన్స్ కూడా చెప్పి మనం నిర్ణయించిన ధరల పట్టిక ప్రకారము వసూలు చేసుకోమని చెప్పేసి కూడా మనం అగ్రిమెంట్లో పొందుపరుస్తాము. సో ఈ కార్యక్రమానికి సహకరించిన మన పార్- పోటీ పార్టిసిపేట్ చేసిన పోటీదారులకు, అలాగే మన ప- మీడియా మిత్రులందరికీ కూడా thank you.